ఏమండి పాట పేరేంది? సత్క్రియలు చేయకపోతే పాపం వెంటాడుతుందా?
పాపం ఎంత?
సత్ అనగా ఏందో మనం ఒకసారి తెలిస్తే ఆ క్రియలు ఏంటో అనేది మనకు అర్థమైంది. ఒకసారి యోహాను సువార్త పదిహేడో అధ్యాయంలో మనం ఒకసారి చూద్దాం. పదిహేడు పదిహేడులో యేసుప్రభు వారు చెబుతున్నాడు. ఒకసారి మనం ధ్యానం చేసుకుందాము. సత్ అంటే ఏమిటో ప్రభువారు చెబుతున్నాడు. పదిహేడు పదిహేడు యోహాను సువార్త పదిహేడు అధ్యాయం పదిహేడు వచనంలో ఏం చెబుతున్నాడు అక్కడ యేసుప్రభు వారు? త్వరగా తీయాలి.
సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము.
సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము.
సత్యము.
అంటే సత్ అంటే వాక్యము. వాక్య సంబంధమైన క్రియలు మన జీవితంలో కనుక జరిగించకపోతే పాపం అనేది వెంటాడుతుంది అన్నాడు. ఎందుకు ఎంతగా పాపం అంటే ఏమిటి? పాపం అంటే ఏమిటో కూడా చూస్తే యోహాను మొదటి పత్రిక మూడో అధ్యాయంలో మనం ఒకసారి చూద్దాం. యోహాను గారు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం మనం ఒకసారి చూస్తే పాపం అంటే ఏమిటో మనకు అర్థమవుతుంది. ఇక్కడ యోహాను సువార్త మూడో అధ్యాయము నాలుగో వచనాన్ని చూద్దాం.
మొదటి పత్రిక. పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము.
పాపం చేసే ప్రతివాడు ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపము. అంటే దేవుని యొక్క ఆజ్ఞలను మనం అతిక్రమించడమే పాపం అంటున్నాడు. అంటే ఇప్పుడు సత్యం అంటే ఏంటి? వాక్యము. అవునండి. పాపం అంటే ఏంటి? ఆజ్ఞను అతిక్రమించడం. ఈ వాక్యంలో బోధించబడిన ఆ సత్య సంబంధమైన క్రియలంటే దేవుని పనులు. ఆ పనులు కనుక చేయకపోతే మనం ఏం మీరుతున్నట్టు? ఆజ్ఞను మీరుతున్నట్టు. ఆజ్ఞ మీరినమంటే అప్పుడు పాపం ఏం చేస్తుంది? ఆటోమేటిక్ మనలో ప్రవేశిస్తుంది అనమాట. అంటే సత్క్రియలు చేయకపోతే పాపం అనేది మనలో ఏం చేస్తుంది? ప్రవేశించుతుంది. ఎలా ప్రవేశించిందో ఒక భక్తుని జీవితాన్ని మనం ఒకసారి చూద్దాం. ఆయన గురించి మనం ఆలోచిస్తే ఒకసారి మనం చూద్దాం. రాజుల రెండవ గ్రంథములో మనం చూద్దాం. పాత నిబంధన కాలంలో భక్తులు ఆయా జీవితాలలో జరిగిన కొన్ని సందర్భాలను మనం ఆలోచిస్తే మనకి అర్థమైంది. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఒకసారి రాజుల రెండవ గ్రంథము అధ్యాయం వచ్చి ఇరవై అధ్యాయము మొదటి వచనంలో చూద్దాం.
ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము
ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగం అనేది కలిగింది.
కలిగింది.
ఎందుకు కలిగింది మరణకరమైన రోగం? ఆ రోగం ఎందుకు రావాలి? ఈ హిజ్కియా ఎవరు? ఇశ్రాయేలుల మీద పరిపాలించే ఒక రాజు. రాజుగా ఉన్న ఈయన ఇశ్రాయేలులకి కదండి, మామూలుకి వ్యక్తులు కాదేనా. సాక్షాత్తు దేవుడు ఏర్పాటు చేసుకున్న అబ్రహాము సంతానం నుండి వచ్చిన వాళ్ళే ఈ ఇశ్రాయేలులు. ఈ ఇశ్రాయేలును ఎవరు ఏర్పాటు చేసుకున్నాడు? దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని కుమారులకు సేవ చేసే వ్యక్తి ఎవరు?
ఈ హిజ్కియా. మరి ఇలాంటి సేవకుడి, ఈ యొక్క రాజుకే, ఈ యొక్క సేవ చేసే ఇతనికే, ప్రజలకు సేవ చేసే ఇతనికే రోగం ఎందుకు వచ్చింది? రాకుండా ఉండాలి కదా, దేవుని భక్తుడు కదా, దేవుడు నియమించిన వాడే కదా ఈ రాజు. అలాంటి వ్యక్తికి రోగం ఎందుకు వచ్చింది అనేది కింద మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. చూడండి ఒకసారి.
ఆమోజు కుమారుడను ప్రవక్తనైన యెషయా అతని దగ్గరకు వచ్చి
ఆమోజు కుమారుడైన ప్రవక్తనైన యెషయా గారు, అంటే ప్రవక్త అయిన యెషయా గారు, ఈయనేమో ప్రవక్త అంటే వాక్ సందేశం అందించేవాడు, ఆయనేమో రాజు, ఆయన సేవ చేయాలి, ప్రజల సమస్యలు తెలుసుకునేవాడే సేవ చేసే ఒక రాజు.
అతని
ఈయనేమో ప్రజలకు వాక్యాన్ని చెప్పి ఎలా నడిపించాలనేది ఈయన బాధ్యత యెషయా గారిది. ఏమంటాడు?
అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు,
అతని ఎద్దకొచ్చి, నీవు చనిపోబోతున్నావు, నీవు బ్రతకవు కనుక నీ ఇల్లుని చక్కబెట్టుకో యెహోవా అంటే దేవుడు సెలవిస్తున్నాడు.
బ్రతకవు గనుక నీవు నీ ఇల్లుని చక్కబెట్టుకోమని యెహోవా సెలవిచ్చుచున్నాడు చెప్పగా, అతడు తన ముఖము గోడ తట్టు తిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడనైన సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించి కృపతో జ్ఞాపకం చేసుకో.
చెప్తే అతడు తన ముఖాన్ని గోడ తట్టుకు తిప్పుకొని, యెహోవా యథార్థమైన హృదయముతో సత్యముతో నీ సన్నిధిని నేను ఎలా నడుచుకున్నానో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను ఎలా జరిగించానో కృపతో జ్ఞాపకం చేసుకోమని హిజ్కియాను కన్నీరు విడుచుచు యెహోవాను ప్రార్థించింది.
హిజ్కియాను కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను.
ఇక్కడ ఏం జరుగుతుంది సందర్భం అనేది మనం బాగా లోతులోకి వెళ్ళి ఆలోచించాలి. అంతకుముందు ఆయన ఏం చేశాడంట? నీ సన్నిధానంలో నేను ఎలా నడుచుకున్నానో అనే దాని గురించి చెప్తున్నాను. అంటే అంతకుముందు ఆయన ఏం చేశాడంటే దేవుని పనిలో ఉన్నాడు, దేవుని పనిని జరిగిస్తూ ఉన్నాడు. ఈ ఇశ్రాయేలులందరినీ దేవుని పనిలో ఈయన కూడా కొంత నడిపించాలి. ఆయన ప్రవర్తన కూడా ఎలా ఉంది? దేవుని పనికి దేవునికి అనుకూలమైన విధంలో నడుచుకుంటూ ప్రవర్తించేవాడు. అలాంటి సమయాన్ని నేను ఏం చేసిందే, కొన్ని కాలం తర్వాతకి దేవుణ్ణి మర్చిపోయే పరిస్థితి, ఆయన యొక్క ప్రవర్తన మర్చిపోయే పరిస్థితి, దేవునికి కావాల్సిన ఆ పనుల విషయంలో మానుకోవడం జరిగింది. అందుకనే ఏమేం చేసిందంటే పాపం అతను ప్రవేశించింది, మరణం వెంటాడుతుంది. చూసారండి? అంటే దేవుని యొక్క క్రియలు చేయకపోతే మొట్టమొదటిగా మనిషిలో ఏం ప్రవేశిస్తుందంటే పాపము. పాపము అంటే ఎవరు? పాపాన్ని మనలో ప్రేరేపించేది ఎవరు? సాతానుగాడు. ఏమంటే నిజంగా ఒక కాలంలో మీరు చూడండి, ఒక కాలాన్ని మీకు ఎగ్జాంపుల్ చెప్తా. దావీదు అని ఒక మహాభక్తుడి గురించి మనకు తెలుసు. ఆయన ఏం చేశాడంటే ఒకనాటి సమయంలో అమోనీయులతో, అమ్మోనీయులు ఎవరో తెలుసు కదా మీకు, వీళ్ళు ఇస్రాయేల్ ఇశ్రాయేలు వాళ్ళతో యుద్ధం చేస్తున్న సమయంలో ఈ దావీదు గారు ఏం చేస్తారంటే యుద్ధంలోకి వెళ్ళడు. యుద్ధం అనేది ఒక పని అనమాట. అప్పుడు వాళ్ళకి మనలాగా ఇట్లా సువార్త కార్యక్రమం అనేది లేదు, కానీ యుద్ధం చేస్తున్న వాళ్ళతో ఫైటింగ్ చేయాలి, వాళ్ళని ఓడించి వీళ్ళు పోతున్న కనాను దేశాన్ని స్వతంత్రించుకున్న సమయంలో కొన్ని కొన్ని దేశాలను మరి వాళ్ళు ఓడించుకుంటూ వెళ్ళిపోవాలి. ఆ సమయంలో అమోనీయులతో ఈ ఇశ్రాయేలు యుద్ధం చేస్తున్న సమయంలో ఈయన ఏం చేస్తున్నాడంటే ఆ యుద్ధంలో పాల్గొనకుండా ఆయన తను ఉన్న ఆ ఇంట్లోనే ఉండిపోతాడండి. ఉండిపోయిన తర్వాత ఏం చేస్తాడు? ఉన్నాడు ఒత్తుకొనొచ్చు కదా, పైకి వెళ్ళిపోతాడండి. ఆయనకు ఒక రెండో మూడు స్టేర్లు ఉంటుంది, పైకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాతకి ఆయన అటు ఇటు చూస్తుంటాడు అనమాట. పైన చూస్తున్న సమయంలో ఒక స్త్రీ బట్టలు లేకుండా స్నానం చేయడం చూసిండండి. అప్పుడు ఎలా ఉంటుంది చెప్పండి? చూసినప్పుడు ఈ చూపు ఏమని కోరుకుంటుంది? ఆ యొక్క స్త్రీ, ఆమె ఒక అందమైన స్త్రీ ఏమండి, స్నానం చేస్తున్న సమయంలో ఈయన కళ్ళు ఒకేసారి అలా పడ్డాయండి. పడటంతోనే ఆయనలోకి ఏం ప్రవేశించింది? ఎమ్మటే పాపం ప్రవేశించింది. ఆ పాపంతో ఎమ్మటే ఆమెను ఏం చేయాలనుకున్నాడు? అనుభవించాలనుకున్నాడు. అనుభవించడమే కాకుండా ఏం చేశాడంటే తన భర్తను కూడా ఎవరైనా ఉరియాన్ని చంపేయాలనుకున్నాడు. చూసారండి? అదే కనుక ఆయన కనుక ఆ యుద్ధంలోకి వెళ్ళిపోయాడు అనుకోండి, ఇలాంటి ఆలోచన వస్తుందండి? అంటే పనిలో లేడు కాబట్టి ఆ ఆలోచన ఎవరిలో పుట్టింది? దావీదు గారు హృదయంలో పుట్టింది. ఒత్తుగానే ఉన్నాడు, ఏం పని లేదు, అందరేమో ఇశ్రాయేలు మొత్తం కూడా యుద్ధంలోకి వెళ్ళిపోయారు. ఇతను ఒక్కడే ఆగిపోయి పైకి వెళ్ళి ఏదో చూద్దాం, ఏదో ఆనందాన్ని ఆస్వాదించుదాం వాతావరణం అనుకున్నాడు. ఆయన కళ్ళకి కనపడిన ఒక దృశ్యం కనపడింది. ఎమ్మటే చూసేశాడు. ఆమె ఇంటికి పిలిపించుకున్నాడు. ఆమెతో ఏం చేశాడు? శారీరకంగా కలిశాడు. కలవడే కాదు, ఆమెకి గర్భం వచ్చేసింది. ఈ విషయాన్ని భర్తకు తెలియతే ఎట్లా అని ఆలోచించి త్వరగా ఏం చేశాడంటే ఈ ఈ ఉరియాను మరి తన సన్నిధానికి నడిపించుకొని, ఇదిగో నువ్వు యుద్ధ రంగంలోనికి వెళ్ళిపో అని పంపించేసి తను ఎలాగైనా చంపేయాలనే ఒక చెడు ఆలోచన ఆయనకి పుట్టింది. అంటే ఏం ప్రవేశించింది? పాపం ప్రవేశించింది. అంటే ఇప్పుడు మీరు దేవుని వల్ల మనం ఆలోచించాలి. మనం ఏం పని లేకుండా ఒక వారం రోజులు ఇంటి మన పనిలో చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, అప్పుడు మన దేవుని యొక్క వాక్యము ఉండదు, దేవుని పనులు చేయాలనేవి మనకి ఉండవు. అలాంటప్పుడు మన ఆలోచనలను ఎలా మారిపోతాయో తెలుసా అండి? ఇది ఇలానే మారిపోతాయి. ఒక దావీదు గారి హృదయంలో సాతాను కూడా అలే ప్రవేశించి తన యొక్క హృదయాన్ని అంతటిని ఏం చేశాడు? పాడు చేసేసాడు. నిజంగా ఆయన చేసిన ఈ ఒక్క పనిని దేవుడు మరి నిజంగా అతన్ని క్షమించాడంటే లేదండి. దానికి బదులు తన పిల్లల్ని శిక్షించాడు. అలాంటి భయంకరమైన తప్పు చేసేసాడండి ఎవరైనా దావీదు గారు. ఆవిడ ఆయన గురించి అంత గొప్పగా స్టేట్మెంట్ ఇచ్చాడండి దావీదు గారి గురించి. ఆయన గురించి ఆవిడ నా హృదయానుసారమైన మనుషుడు, ఇతడు నా ఉద్దేశాలన్నీ నెరవేర్చిండు. ఎప్పుడు ఇది? తర్వాతకి ఇది ఎప్పుడంటే తన బ్రతుకును మార్చుకొని ఇంక ఏ పాపము చేయకుండా బ్రతికాడు షా, దేవుని పనుల మీద అచ్చంగా బ్రతుకుతూ అప్పుడు స్టేట్మెంట్ ఇచ్చాడండి.
మరి మన గురించి ప్రియమైన దేవుని వల్ల మన గురించి దేవుడు మరి స్టేట్మెంట్ ఇవ్వాలి అంటే మనలో కూడా ఏం రాకూడదు, పాపం ప్రవేశించకూడదు. అలా ప్రవేశించకుండాలంటే మనం నిత్యం ఏం చేసుకుంటూ ఉండాలి? మన పనితో పాటు దేవుని యొక్క పనులు కూడా చెయ్యాలండి. అలా పని చేయకపోతే సాతానుడు మనలో ప్రవేశించుతాడండి. చూడండి ఒక మాట చూద్దాం. యోహాను సువార్త మూడో అధ్యాయం మూడో అధ్యాయం పంతొమ్మిది వచనం ఒకసారి చూడండి మీరు ఒకసారి. యోహాను సువార్త మూడో అధ్యాయము పంతొమ్మిదవ వచనం ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ యేసు ప్రభు వారి గురించి మనం ఒక మాట మనం చూద్దాం.
ఆ తీర్పు ఇదే.
మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనం.
ఆ తీర్పు ఇదే.
ఆ తీర్పు ఇదే, వెలుగు లోకములోనికి వచ్చిన గాని తమ క్రియలు చెడ్డమైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించారు.
వెలుగు లోకంలో తన క్రియలు మనుషులు చీకటి
అంటే మనుషులు ఎలాంటి క్రియలు చేస్తున్నారంట?
అదృశ్యం
చెడు క్రియలు. అంటే మంచి క్రియలు, సత్క్రియలకు బదులు చెడు క్రియలు చేస్తున్నారు. అంటే మంచి క్రియలు నువ్వు నువ్వు వదిలేసావు కాబట్టి చెడు క్రియలు అనేది మనలో ప్రవేశించి మంచి క్రియలకు బదులుగా చెడు క్రియలు ఏమైపోతున్నాయి మనలో ఎక్కువైపోతున్నాయి. అవే మనల్ని ప్రోత్సహించుతున్నాయి, ప్రేరేపించుతున్నవి. ఇప్పుడు చెడు క్రియలు మనం చేస్తున్నప్పుడు ఎక్కడికి రాలేకపోతున్నాం మనము? దేవుని మందిరానికి రాలేకపోతున్నాం. అంటే ఈ చీకటి అనేది అడ్డుపడేస్తుంది మనల్ని. నువ్వు అక్కడికి పోయినావు అనుకో, దేవుని యొక్క మాటలు విన్నావు అనుకో, అప్పుడు నువ్వేమైపోతావు? మారిపోతావు. మారిపోయిన కాడి నుంచి నువ్వేం చేస్తావు? దేవుడి పని చెయ్యాలి. చాలామంది రండి దేవుని నమ్ముకున్న కొత్తలో, అన్నయ్య గారు ఏం చేయాలండి పని, మాకు ఏదైనా పని అప్పు చెప్పండి, కుర్చీలు మాడితేయాలా, సువార్త చెప్పాలా, పాంప్లెట్లు పంచాలా, ఇంకేం చేయాలి మేము, ఎవరినైనా దేవుని సన్నిధిని నడిపించాలా, ఇలాంటి ఆలోచన అనేది నమ్ముకున్న కొత్తలో ఉంటుంది. తర్వాత తర్వాతకి ఏమైపోద్ది ఉంటుందండి? ఉండదు. అంటే తర్వాత తర్వాతకి మనిషి మారిపోతున్నాడు. అంటే సత్క్రియలు ఎప్పుడైతే నువ్వు బంద్ చేస్తావో ఆటోమేటిక్గా ఈ పని అనేది కూడా ఏమండి కోల్పోయి దేవుని యొక్క సన్నిధానంలో పనుల గురించి ఆలోచన అనేది ఉండదు, ఆసక్తి అనేది తగ్గిపోయి ప్రియమైన దేవుని వల్ల చివరికి ఇదిగో ఇవి ప్రవేశిస్తాయి. ఏమంటున్నాడు ఇంకా అంటున్నాడు నెక్స్ట్ చదువు. ఆ తీర్పు ఇదే, వెలుగు లోకంలోనికి వచ్చినా కానీ తమ క్రియలు చెడ్డమైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి.
చెడ్డవి చీకటి ప్రేమించు దృశ్యాలు
దుష్క్రియలు చేయు ప్రతివాడు.
వెలుగును ద్వేషించు.
చూసారండి, దుష్క్రియలు మనలోని అనుకోండి, యేసుక్రీస్తును వెలుగనగా యేసుక్రీస్తు, యేసుక్రీస్తును మనం ఏం చేస్తున్నాము? ద్వేషిస్తున్నాము. అదే మంచి క్రియలు సత్క్రియలు చేసినాం అనుకో, యేసుక్రీస్తు మనం ప్రేమించుతున్నాం. అంటే ఆ క్రియలు మనలో ఉంటే మనకి పాపానికి చోటు ఉండదు. అర్థమవుతుందండి? ఒకవేళ కనుక ఆ క్రియలు మనలో లేవనుకోండి, సత్య సంబంధమైన క్రియలు, అప్పుడు మనలో ఆటోమేటిక్ ఆటోమేటిక్ ఎవరు వస్తారు మనలోకి? అపవాది వస్తుంది. వాడి కనుక వచ్చాడు అనుకో, మనం ఏం చేస్తామో చూడండి, అదే అంటున్నాడు. నెక్స్ట్ ఇరవై వచనం కంటిన్యూ చేయండి.
దుష్కారం చేయ ప్రతివాడును వెలుగును ద్వేషించును, తన తన క్రియలు దుష్క్రియలుగా కనబడకుండునట్లు
దుష్కారం చేయి ప్రతివాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనబడకుండానట్లు. కింద పుట్టినోట్లు ఏమని చూడండి, కింద తన క్రియలు గద్దింపకూడనట్లు వెలుగును వద్దకు రాడు.
గద్దింపబడును.
చూసారండి, నువ్వు వెలుగు దగ్గరికి వచ్చినావు అనుకో, ఈ ఇప్పుడు చదువుతున్న ఈ వాక్యం ఉందా, ఈ వాక్యం ద్వారా నువ్వు గద్దించబడతావు. అలా గద్దింపకుండా ఉండాలంటే నువ్వు ఎక్కడికి రావు? వెలుగులోనికి రావు. ఎందుకంటే నువ్వు చేసే దుష్క్రియల వలన అది నిన్నేం చేస్తుంది? దేవుని సన్నిధానికి రాకుండా ఆటంకపరుస్తుంది. అంటే ప్రియమైన దేవుని వల్ల అదే సత్య సంబంధమైన క్రియలు చేసినావు అనుకోండి, ఆ క్రియలు నిన్ను ఏం చేస్తుంది? దేవుని సన్నిధానికి నడిపిస్తుంది. అంటే నిత్యం దేవుని సన్నిధిలో నడవగలగాలంటే ఈ క్రియలు అనేవి మనకి అవసరం. ఆ క్రియలు నిజంగా మనం నిత్యం చేయలేస్తున్నామంటే లేదు ప్రియమైన దేవుని వల్ల. ఒకప్పుడు అపోస్తులు సంఘాన్ని స్థాపించారండి. వాళ్ళు నిత్యము దేవుని పనిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏ పాపం చేయలేదండి. కానీ ఒకరినొకరు ఒకరు దేవుని పనిని చేయడానికి ఇష్టపడారండి. వాళ్ళే అననీయ సప్పీరా. దేవుని పని కోసం వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళకున్న ఆస్తి మొత్తం ఏం చేశారు? అమ్మారు. అమ్మిన దాకా బాగానే ఉంది. అమ్మిన తర్వాత ఆ డబ్బు చూసేసరికి ఏమనిపించింది వాళ్ళకి? అర్జెంటుగా దీనిలో సగం దాచుకోవాలి, ఎందుకంటే అయిపోయింది అనుకో మన పరిస్థితి ఏంది, బతకడం కష్టం. కాబట్టి మనం ఏం చేద్దాం, సగం దాచుకుని సగం పోయి ఇద్దాం. ఇది వాళ్ళకి తెలియదు. వీళ్ళేమనుకుంటారంటే దేవుడికి తెలియదు, వీళ్ళు కేవలం మనుషులకు మాత్రమే మనం చెబుతున్నాం కదా, ఈ రహస్యం దేవుడికి తెలియదు, వాళ్ళకి మాత్రం ఏం తెలిసింది అని అనుకోరు. కానీ దేవుడు ఎవరి ద్వారా మాట్లాడించారంటే పేతురు గారి ద్వారాగా మాట్లాడించాడు. ప్రియమైన దేవుడు అమ్మటే ఏమైపోయింది? చనిపోయారు. అంటే చూసారండి, దేవుని క్రియలు చేసేటప్పుడు కూడా సాతాను గడు ప్రవేశించుతున్నాడు. అంటే మరి మన పరిస్థితి ఏ క్రియలు లేకపోతే మన పరిస్థితి మనలో కూడా వాడు అలాగనే ప్రవేశించుతాడు ప్రియమైన దేవుని వల్ల. కాబట్టి వాడు మనలో ప్రవేశించకుండా ఉండాలి ఉండాలంటే మన దేవుని పనిలో ఎక్కువగా బ్రతకాలి. అర్థమవుతుందా? మరి ఇప్పటివరకు ఈ మాటలను ముగించుకుందామండి. మరి.